తేదీ మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. భరణి మరియు కృత్తిక నక్షత్రాలు బుధవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. భరణి నక్షత్రం రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. గెలుపు అపజయం. నల్ల శవల నెమిలి మరియు ఇటుక ఎరుపు కోడి మీద, పిచ్చుక రంగు గౌడు నెమిలి మరియు ఎర్రపొడ కోడి మీద, ఎర్రటి కాకి కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కృతికా నక్షత్రం మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం నుండి నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు. గెలుపు అపజయం. ఎర్ర కాకి కాకి మీద, పిచ్చుక రంగు గౌడు నెమిలి మరియు ఎర్రపొడ మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. బుధవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి అంటే బుధవారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. మనం కోడి పింగళ గురించి మాట్లాడుకునే ముందు నాలుగో తారీఖు అంటే గురువారం రోజు పౌర్ణమి రావటం అనేది జరిగింది. గురువారం గురువారం పొద్దు ఉదయాన్నే ఏడు గంటల ఇరవై నిమిషాల నుండి పౌర్ణమి స్టార్ట్ అవటం అనేది జరిగింది. కాబట్టి కొత్త ఈకలు బాగా పొడుగేకలు మనం వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పౌర్ణానికి ఒకరోజు ముందు కాబట్టి కొత్త ఈకలు బాగా పొడుగేకలను వినియోగించుకోవటం వల్ల రంగు నక్షత్రంతో పాటు వీటిని కూడా ఈకను కూడా బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి సీతువ విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం. ఎదర పిచ్చుక కోడి అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. మెడలో కోడి చూపు అనేది కూడా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి మనం కోడి పింగళ పందాల్లో వీటిని వినియోగించుకోవచ్చు. ఎదర పింగళా పరకు ఉండటం వల్ల పింగళాకు గాను మెడలో కోడి చూపు ఉండడం అనేది కోడి పింగళాకు గాను ఉపయోగపడతాయి. అదేవిధంగా తెల్ల కక్కిరాయలు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమలి అంటే కటిక కాకినెమలి. కాకినెమలిలో కోడి చూపు ఉన్నా సరే అది కోడి పింగళలో ఉపయోగపడుతుంది. కోడి పింగళలో ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మెడలో కోడి చూపు ఉంది కాబట్టి కోడి అవుతుంది కాబట్టి ఇవి ఉపయోగపడుతుంది. కాకినెమలి విజయం తొంభై కాకినెమలి మీద తొంభై తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈ కక్కిరాలు ఈ ఫోటోలో చూపిస్తున్న కక్కిరాలలో మూడు వంతుల పైభాగం కోడి చూపు ఉంటేనే మాత్రమే వీటిని వినియోగించుకోవాలి, లేకపోతే వినియోగించుకోకూడదు. తెల్ల కక్కిరాలను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మెళ్ళ కోడి చూపున్న తెల్లనెమిలి పింగళాలు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకినెమల మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, కాకినెమల మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డేగ అంటే కోడి గేరువాలు. కోడి డేగలను మరియు కోడి గేరువాలను వినియోగించుకోవటం వల్ల కూడా ఈ పందాల్లో విజయాలు సాధించవచ్చు. కాకినెమల మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగురంగు కోడి పింగళ పందెంలో కేవలం సోమవారం రోజు సీతువాలు ఎక్కువగా విజయాలు సాధించుంటాయి. అదేవిధంగా బుధవారం కూడా కోడి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. సీతువాలు పశ్చిమ లేకపోతే సీతువ కాకిగా పోట్లాడడానికి అవకాశం ఉంటుంది. డేగ పశ్చిమ ఎదురు ఎక్కువగా ఉంటే ఎదర బోర మీద డేగ కూడా ఉంటే అది డేగగా పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. ఎదర బోర మీద తెలుపు నుండి మెడ రెక్కలపైన నడుంపైన మెడపైన లైట్ డేగ పశ్చిమ ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి మనం కోడి పింగళాల పందాల్లో వినియోగించుకోవచ్చు. అక్కడక్కడ రెండు మూడు డేగ ఉన్నా సరే వాటిని వినియోగించుకోవచ్చు. కానీ కాకి ఏకలు ఉంటే మాత్రం వినియోగించుకోడు. కాకి ఏకలు ఉన్నప్పుడు మాత్రం అది కాకి పింగళాలో వినియోగించుకునే పింగళ అవుతుంది. దాన్ని కేవలం కాకుల మీద వినియోగించుకున్నప్పుడే ఇది కోడికాకిగా పోట్లాడుతుంది. మిగతా మిగతా టయాల్లో పోట్లాడే విజయాలు సాధించడానికి కొంచెం కష్టంగా అవటానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించవు. కోడి కాకిడాగలు మాత్రమే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి నెమల మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమల మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకిడాగ కాకిడాగలు మనం వినియోగించుకోవాలంటే మూడు వంతులు కాకిగుండె ఒక వంతు మాత్రమే డేగ వంతు ఉన్న వాటిని మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కోడి నెమల మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమల మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమల మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమల మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి కాకి కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు ఉండి, మెడలో లైట్ కోడిచూపు ఉండి, రెక్కలపైన నడుంపైన మెడపైన డేగ పచ్చిమి అంటే ఉన్న మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. అప్పుడే విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. లేని పక్షంలో కోడి కాకి డేగలు లేని పక్షంలో మూడు వంతులు కాకిగుండే ఒక వంతు మాత్రమే డేగ వంతు ఉన్న వాటిని వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
నెమిలి పింగళ ఇవి కోడి పింగళ పందాల్లో కూడా వినియోగ ఉపయోగపడతాయి. అదేవిధంగా నెమిలి పింగళ పందాల్లో కూడా ఇలాంటి పింగళాలను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి పింగళాలో ఉపయోగపడే పింగళాల అబ్రాసులను కానీ వీటిని కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. ఈ పందాల్లో వచ్చేసి కోడి నెమళ్ళు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో సీతువాలో అంటే తెల్లగోడలో కేవలం నెమిలి కక్రయకులు కలిగిన పింగళాలను మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవాలి. తెల్ల నెమిలి పింగళాలు ఏ విధంగా ఉంటాయి అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుకోగోడు, మెడలో లైట్ నలుపు అనేది ఉండే, రెక్కలపైన నడుం పైన మెడపైన నెమిలి పశ్చిమ అనేది ఉంటుంది. వీటినే మనం తెల్ల నెమిలి పింగళాలుగా గుర్తిస్తాం. మిగతా పింగళ నెమిలి నెమిలి పింగళాలు కోడి పింగళాలు ఉపయోగపడే నెమిలి పింగళాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకుంటారు. అదేవిధంగా నెమిలి పింగళాలు వినియోగించుకునే అబ్రాసులు కానీ, కోడి పింగళాలు వినియోగించుకునే అబ్రాసులు కానీ, లేకపోతే కోడి నెమిళ్ళు కానీ ఇవన్నీ కూడా ఈ పందాల్లో ఉపయోగపడతాయి. కానీ ఇవన్నీ కూడా తెల్ల నెమిలి పింగళ మీద విజయాలు సాధించవు. తెల్ల నెమిలి పింగళాలే వీరు వీటన్నిటి మీద రంగు రంగులో అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే రేపు ఎల్లుండి పౌర్ణమి, గురువారం పౌర్ణమి రావటం వల్ల ఏకను కూడా మనం బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడిడేగ. కోడిడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడిరసింగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిరే అంటే విజయం తొంభై ఐదు శాతం, ఎదర బోర మీద డెగ్ గోడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో నడుము మీద కోడి చూపు అనేది ఉన్న కోడి కక్కిరాలను మనం వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డాగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడిడాగ. కోడిడాగ అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోరం మొత్తం డెగగోడు, మెడలో కోడి చూపు, నడుము కోడి చూపున్న కోడి డేగలను వినియోగించుకోవడం వల్ల కూడా, అదేవిధంగా కోడి రసంగులను కూడా వినియోగించుకోవడం వల్ల కూడా ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకినెమిలి. సోమవారం రాగా బుధవారం రోజు వచ్చేసి కోడి పచ్చకాకులు ఆడవు. ఇందులో కేవలం వచ్చేసి కాకినెమళ్ళు మాత్రమే ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కాకినెమళ్లను మనం వినియోగించుకోవటం వల్ల, కాకినెమల అబ్రాసులను కాకినెమలను వినియోగించుకోవటం వల్ల ఈ పందాల్లో విజయాలు సాధించవచ్చు. కాకినెమల అబ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
నల్లకట్టు రసంగి ఇవి కూడా కాకినెమలుగా అవటానికి అవకాశాలు ఉంటాయి. నల్ల కాళ్ళు, నల్ల కళ్ళు, నల్ల ముక్కు ఉండి మెడపైన, నడుము పైన, రెక్కలపైన నెమిలి పసుపు ఉన్న వాటిని మాత్రమే మనం కాకినెమలి పందెంలో వినియోగించుకోవాలి. అదేవిధంగా ఎదురు కాకినెమలి పడినప్పుడు దీనికి ఏమాత్రం డేగ రెక్కలపైన, నడుము పైన ఎక్కడైనా సరే డేగ పసుపు ఉంటే ఇవి కాకి డేగలుగా పోట్లాడి లేకపోతే కాకులుగా పోట్లాడి అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి రంగులు ఎంచుకునేటప్పుడు పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే వీటిని ఎంచుకోవాలి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కాకినెమిలి అంటే తెల్ల కాళ్ళు కాకుండా నల్ల కాళ్ళు ఉండి, కన్ను నలుపు, ముక్కు నలుపు ఉండి, రెక్కలపైన నడుము పైన నెమిలి పశ్చిమ అనేది ఉండి, మెడలో నలుపు ఉండి, ఎదరు బోరం మీద మొత్తం నలుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎక్కడ కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. ఇలాంటి కాకినెములను వినియోగించుకోవటం వల్ల ఈ పందాల్లో విజయాలు సాధించవచ్చు. కాకినెములకి ఏమాత్రం తెల్ల కాళ్ళు ఉన్నా సరే, తోకలో తెలుపున్నా, ఎక్కడైనా రెక్కల్లో తెలుపున్నా సరే ఆ కాకినెముళ్ళు అనేవి వినియోగించుకోకూడదు. కాకినెములు అబ్రాసులు వినియోగించుకోవటం వల్ల కూడా సులువుగా విజయాలు సాధించవచ్చు. కాకినెములకి ఏమాత్రం కాళ్ళు తెలుపున్నా సరే అవి కోడి కాకినెములుగా, లేకపోతే ఎక్కడైనా కోడి చూపు ఉంటే కోడి కాకినెములుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఎదురు కోడిని బట్టి దాని యొక్క రంగు రంగు మారటానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.